సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి, పారాణిని పాదాలకు పెట్టి ఆ ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపంగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి, సొంపుగ కస్తూరి నామము దీర్చి నామము దీర్చి, చెంప జవాజీ చుక్కను పెట్టి ఆ ఆ చెంప జవాజీ చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాశై నీలపురాశై, ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరమున మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే.